Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారా? లేదా ఆల్రెడీ ఉన్న వ్యాపారానికి ఏదైనా లోన్స్ తీసుకోవాలనుకుంటున్నారా? మీరు బ్యాంక్ నుంచి ఏమైనా సబ్సిడీ పొందాలనుకుంటున్నారా? వ్యాపార నిమిత్తం ఏదైనా లోన్స్ పొందాలన్నా, మీరు బ్యాంకులో ఏదైనా వస్తువులు పెట్టి డబ్బులు తీసుకోవాలన్నా, ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ చెయ్యాలన్నా, అలాగే మీరు ఏదైనా వస్తువులు కొనాలనుకున్నా, వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్నా, మొదలుపెట్టిన వ్యాపారాలకి మీరు ఏదైనా లోన్స్ తీసుకోవాలనుకున్నా, గవర్నమెంట్ నుంచి ఏదైనా సబ్సిడీ కావాలనుకున్నా, లేదా సబ్సిడీ పథకాల కోసమైనా సరే, సబ్సిడీ లోన్స్కైనా సరే, మీకు ఇప్పుడు ముఖ్యంగా అడుగుతున్నది ఒకటే సర్టిఫికేట్, ఉద్యమ్ సర్టిఫికేట్ అన్నమాట. ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ అసలు ఎందుకు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, దీనిని ఎలా అప్లై చేయాలి, అప్లై చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఎవరు అప్లై చేసుకోవాలి, దీని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మీకు తెలియని విషయాలు ఎన్నో నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తాను అనమాట అండి. మీరు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే. సో ఉద్యమ్ సర్టిఫికేట్ ఇప్పుడు మీరు బ్యాంకుకి వెళ్ళి దేనికోసం ప్రస్తావించినా సరే, బ్యాంకులో డబ్బులు వెయ్యాలన్నా, తీయాలన్నా, వస్తువులు పెట్టాలన్నా, వస్తువులు తీసుకోవాలన్నా, వ్యాపారమైనా ఇంకా దేనికైనా సరే బ్యాంక్ నిమిత్తం మీకు ఏదైనా పని ఉండి వెళ్తే కనుక మిమ్మల్ని మెయిన్గా అడిగేది ఉద్యమ్ సర్టిఫికేట్. మీకు ఉద్యమ్ సర్టిఫికేట్ ఉందా లేదా, లేకపోతే వెంటనే వెళ్ళి చేయించుకొని రండి అంటున్నారు. ఈ ఉద్యమ్ సర్టిఫికేటు వ్యాపారాలు మొదలుపెట్టే వారి దగ్గర నుంచి ఆల్రెడీ వ్యాపారాలు నడుస్తున్న వాళ్ళకి కానీ, లేకపోతే వ్యాపారాలు ఉండి వాళ్ళకి ఏదైనా కరెంట్ అకౌంట్స్ ఏదైనా ఓపెన్ చేయాలన్నా, అలాగే మీకున్న అకౌంట్ నుంచి ఏమైనా మీరు డబ్బులు తీసుకోవాలనుకున్నా సరే ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. అలాగే మీకు ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ఉండడం వలన మీకు సబ్సిడీ అన్నది వస్తుందన్నమాట అండి. అది బ్యాంక్ లోన్స్ కానివ్వండి, మరి ఏ ఇతర గవర్నమెంట్ పథకాల నుంచి అయినా సరే ఈ ఉద్యమం సర్టిఫికేట్ ఉంటే మీకు సబ్సిడీ అన్నది కన్వర్ట్ అవుతుందన్నమాట అండి. మీరు ఏదైనా వెహికల్స్ లాంటివి కొనుక్కున్నా సరే ఇప్పుడు ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ అడుగుతుందన్నమాట అండి. ఎందుకంటే వ్యాపారాలు ఉండి ఎవరైనా సరే ఏదైనా వెహికల్ కొనుక్కోవాలన్నా సరే ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ఉంటే దానికి సంబంధించిన సబ్సిడీ అనేది మీకు ఇస్తామని చెప్తున్నారు అనమాట అండి. సో ఇంత ఇంపార్టెంట్ అయిన ఉద్యమ్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడం చాలా మంచిది మాట అండి. అయితే ఉద్యమ్ సర్టిఫికేట్ని ఇది డ్వాక్రా సంఘాల గ్రూపులకు కూడా ఇది వర్తింప చేశారన్నమాట అండి. ప్రతి సంఘం అంటే ప్రతి డ్వాక్రా గ్రూప్ కూడా ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు లోన్కి వెళ్ళిన ఉద్యమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారన్నమాట అండి. ఇదివరకైతే కనుక మనం లోన్కి అప్లై చేస్తే మనకు వచ్చేసేది, కానీ ఇప్పుడైతే కనుక ఆ సంఘానికి సంబంధించిన ఉద్యమ్ సర్టిఫికేట్ని ప్రతి ఒక్కరూ రెడీ చేసుకోవాలన్నమాట. అంటే 10 మంది కలిసి ఆ సంఘానికి ఎవరైతే మనకి ప్రెసిడెంట్ ఉంటారో ఆ ప్రెసిడెంట్ పేరు మీద, ఆ సంఘం పేరు మీద ఉద్యమ్ సర్టిఫికేట్ తయారు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట అండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట అండి. అలాగే మీకు ఏదైనా చిన్న బిజినెస్ ఉందనుకోండి, ఇంట్లో ఏదో బిజినెస్ ఉంది, ఆ బిజినెస్ మీద మీకు ఏదైనా లోన్ కావాలనుకుంటున్నారు బ్యాంక్ నుంచి, దానికి సంబంధించి దానికి మెయిన్గా బ్యాంకుకి వెళ్ళినప్పుడు అడిగేది ఉద్యమ సర్టిఫికేట్ అన్నమాట అండి. మీకు ఎప్పుడో బిజినెస్ 10-15 సంవత్సరాల నుంచి నడుస్తుంది, కానీ నడుస్తున్న బిజినెస్ మీద మీరు మళ్ళీ ఏదైనా దాని ఇంప్రూవ్మెంట్ కోసమో ఇంకా మరే ఇతర కారణాల వలన మీకు లోన్ కావాలనుకుంటున్నారు. సో కావాలనుకుంటే మీరు వెళ్ళాల్సింది బ్యాంకుకి, కానీ బ్యాంకులో అడిగేది మీకు ఉద్యమ సర్టిఫికేట్ అన్నమాట. ఈ ఉద్యమ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరు అంటే బిజినెస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చేయించుకొని ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట అండి. అది ఇంట్లో బిజినెస్ అవనివ్వండి, బయట బిజినెస్ అవనివ్వండి, మరి ఏ ఇతర బిజినెస్లైనా సరే ఎప్పుడోకప్పుడు మీరు బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఈ సర్టిఫికేట్ అయితే కనుక అందరినీ అడుగుతారన్నమాట అండి. సో ఎవరైనా చేయించుకోవాలి అని అనుకుంటే కనుక చేయించుకోండి. ఇది వెంటనే అప్లై చేసిన వెంటనే వచ్చేస్తుంది అంటే కనుక మీరు ఇలా అప్లై చేసిన 5 నిమిషాల్లో మీ చేతిలో సర్టిఫికేట్ ఉంటుంది అన్నమాట అండి. సో ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట అండి. దీనికి ఎలాంటి రుసుము ప్రభుత్వం అయితే కనుక ఇప్పటి వరకు వసూలు చేయట్లేదు అన్నమాట అండి. ఇది జీరో కాస్ట్ అన్నమాట అండి. జీరో కాస్ట్ ఉద్యమ సర్టిఫికేట్ అన్నమాట. ఈ సర్టిఫికేట్ ఉండడం వల్ల మీకు ఉపయోగమే కానీ దీనివల్ల ప్రయోజనం లేనిదంటూ లేదన్నమాట అండి. ఎప్పుడోకప్పుడు ఏదో ఒక టైంలో ఈ సర్టిఫికేట్ యొక్క ఉపయోగం మీకైతే పడుతుంది అన్నమాట అండి. అలాగే చాలామంది ఏంటంటే బ్యాంక్ లోన్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అని అనుకుంటారు. మీరు ఒక్కటండి, మీ బిజినెస్ సంబంధించి మీ Aadhaar card, PAN card, bank passbook, ఈ ఉద్యమ సర్టిఫికెట్ మరియు లేబర్ సర్టిఫికెట్, ఈ 5 కానీ మీ దగ్గర ఉన్నట్లయితే మీకు ఎలాంటి బ్యాంక్ నుంచి అయినా సరే మీ బిజినెస్ సంబంధించి లోన్స్ అయితే కనుక ఇవ్వడానికి బ్యాంకులు రెడీగా ఉన్నాయన్నమాట అండి. అలాగే సబ్సిడీస్ రావాలి అంటే కనుక మీకు ఆ లోన్ మీద సబ్సిడీ రావాలంటే ఈ ఉద్యమ సర్టిఫికేట్ మీకు ఉపయోగపడుతుంది అన్నమాట అండి. నేను ఆన్లైన్లో చేసుకోవచ్చు అన్నమాట అండి. ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఏమీ అక్కర్లేదు అన్నమాట అండి. మొదటగా అయితే కనుక మీ ఆధార్ కార్డుకి Aadhaar card, PAN card, bank book ఉండాలి. ఆధార్ కార్డుకి అయితే కనుక ఓటీపీ ద్వారాగా మనకి అది లాగిన్ అవుతామన్నమాట అండి. ఆధార్ కార్డు నెంబరు, ఆధార్ కార్డులో ఉన్నట్లుగా పేరు ఉంటే అప్పుడు మనకు ఓటీపీ వస్తుంది ఆధార్ కార్డుకి రిజిస్టర్ అయిన నెంబర్కి. అయితే దీనిలో ముఖ్యంగా ఏం చూస్తారంటే ఆధారు ప్యాను ఒకేలా ఉండాలన్నమాట అండి. ఆధారు ప్యాన్కి లింక్ అయి ఉండాలన్నమాట అండి. ఆధార్లో ఒక పేరుండి ప్యాన్లో ఒక పేరున్న ఆధార్ కార్డ్కి date of birth, PAN card date of బర్త్కి match అవ్వకపోయినా సరే అది వెళ్ళదన్నమాట. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మీ ఆధార్ కార్డ్కి అప్డేట్ అయి ఉంటేనే అది తీసుకుంటుంది. అంటే 10 years biometric అయ్యి ఉండాలి, అప్డేట్ అయ్యి ఉండాలన్నమాట. మీరు ఎప్పుడో తీసుకున్నది అయ్యి ఉండి ఇప్పుడు తీసుకొచ్చి అప్లై చేస్తే, ఎందుకంటే మేము రెగ్యులర్గా రోజుకు ఒక 2-3 అప్లై చేస్తూ ఉంటామన్నమాట అండి. సో మాకు ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉండి అప్డేట్ అయ్యి ఉంటే కనుక వెంటనే నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది, లేకపోతే అక్కడ వ్యాలిడేషన్ ఫెయిల్ అని వస్తుంది, డెమోగ్రఫిక్ అని వస్తుంది. ఎవరైనా ఈ ఉద్యమ సర్టిఫికేట్ అప్లై చేసేటప్పుడు validation fail, demographic validation fail అని వస్తే కనుక అది ఆధార్ బయోమెట్రిక్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట అండి. సో ఇలా దీని తర్వాత పాన్ కార్డు, పాన్ కార్డ్ తర్వాత మనం మన పేరు, మన ఈమెయిల్ ఐడి, జిఎస్టీ ఉంటే జిఎస్టీ, లేకపోతే నో ఇష్యూ అండి, ఉంటే ఇవ్వచ్చు. అలాగే ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలన్నమాట. మన షాప్ ఎక్కడుంది, మన బిజినెస్ ఇంట్లో నడుపుతున్నామా, ఎక్కడ నడుపుతున్నాం ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఫిల్ చేసిన తర్వాత అప్పుడు మనకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది మళ్ళీ ఓటీపీ వేసిన తర్వాత వస్తుందన్నమాట. అలాగే మీరు ఏ బ్యాంకులో లోన్ అయితే మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు మీకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. ఆ సర్టిఫికేట్ మీరు ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. సో ఇప్పుడైతే కనుక ఎలా ఓపెన్ చేయాలి ఏంటి నేను ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ నేను చెప్పిన వారందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ మాట అండి. ఎప్పుడోకప్పుడు ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ యొక్క ఉపయోగం అయితే కనుక మీకు పడుతుందన్నమాట. సో మెయిన్గా ఏంటంటే మీరు ఏదైనా బ్యాంక్లో సరే మీకు ఉద్యమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు అనమాట అండి. సో అంత మెయిన్ అయిపోయింది అనమాట అండి. మీరు ఇంకా వేరే ఏదైనా బ్యాంకుకి సంబంధించి ఏ పనులకు వెళ్ళినా సరే మీకు ఉద్యమ్ సర్టిఫికేట్ కంపల్సరీ అయిపోయింది అనమాట అండి. సో మరి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము, చూసేయండి.
మీరు మొబైల్లోని ఉద్యమ్ రిజిస్ట్రేషన్ పోర్టల్ అని టైప్ చేయండి చాలు వచ్చేస్తుంది. విజిట్ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ పోర్టల్ మీద క్లిక్ చేసినట్లయితే మెయిన్ వెబ్సైట్ అన్నది ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఆ మెయిన్ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. దీనికి కొంచెం డౌన్ అయితే అప్పుడు జీరో కాస్ట్ అని వస్తుందన్నమాట అండి. దాని మీద క్లిక్ చేయాలన్నమాట. జీరో కాస్ట్ అంటే దీనికి ఎలాంటి ఫీజు ఉండదు మాట అండి, జీరో మాట అండి. సో దాని మీద ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది. అలా డౌన్ అవ్వండి. New entrepreneurs who are not registered MSME, ఇది ఎంఎస్ఎంఈలో ఎవరైతే ఇప్పటివరకు రిజిస్టర్ అవ్వలేదో వాళ్ళకి మాట అండి. మీకు ఇలా ఉద్యమ్ రిజిస్ట్రేషన్ అని వస్తుంది. ఫస్ట్ ఆధార్ నెంబర్ పెట్టాలి. ఆధార్ నెంబర్లో ఏ ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్ వేయాలండి. ఆధార్లో ఏ అంటే ఫోన్ నెంబర్ వేయక్కర్లేదు, ఆధార్ నెంబర్ వేసి ఆధార్లో లాగా పేరు టైప్ చేస్తే అప్పుడు మీకు ఆధార్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. మీకు ఓటీపీ రాకుండా ఇక్కడ రెడ్ మార్క్లో డెమోగ్రఫిక్ అని చూపిస్తే మీరు ఆధార్ బయోమెట్రిక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఆధార్ బయోమెట్రిక్ అన్ని కరెక్ట్గా ఉంటేనే ఇది నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తుంది, లేకపోతే వెళ్ళదన్నమాట అండి. అలాగే ఇక్కడ మీరు హోమ్లోకి ఇక్కడ కానీ ఇక్కడ మీరు అక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్ చేసి ప్రింట్అవుట్ లేకపోతే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు మాట అండి. ఇక్కడ ప్రింట్లోకి వెళ్ళి అలాగే అప్డేట్ చేసుకోవాలంటే మీరు అడ్రస్ ఏదైనా మారారనుకోండి, ఇదివరకు ఎప్పుడో మీరు ఉద్యమ్ రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు కానీ దానిలో ఇప్పుడు అడ్రస్ మారిపోయారు. సో అప్పుడు అడ్రస్ మార్చుకోవచ్చు మాట. అంటే మీరు షాప్ ఎక్కడికో మార్చారు, అది ఆ అడ్రస్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు మాట అండి. అలాగే అప్డేట్ చేసుకోవచ్చు, క్యాన్సిల్ చేసుకోవచ్చు. మీకు అవసరం లేదు, కొంతమంది మాకు అవసరం లేకుండా ఎవరో చేస్తారని అనుకోవచ్చు, అలాంటప్పుడు క్యాన్సిల్ చేసుకోవచ్చు మాట అండి. ఇలాగా ప్రింట్ తీసుకోవాలంటే ప్రింట్ కూడా తీసుకోవచ్చు మాట అండి. అలాగే చాలా మంది మర్చిపోతూ ఉంటారు. మర్చిపోతూ ఉన్నవారు అయితే కనుక మీరు ఇక్కడ చూసారు కదా, ఫర్గెట్ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. అప్పుడు మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబరు, దానికి ఓటీపీ వేస్తే ఆ నెంబర్ వచ్చేస్తుంది అన్నమాట అండి. ఆ నెంబర్ ద్వారాగా మళ్ళీ మీరు దాన్ని లాగిన్ అయ్యి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు అన్నమాట అండి. ఇదంతా కూడా ఆన్లైన్లో మీ మొబైల్లో కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా వస్తుంది అన్నమాట అండి. సో ట్రై చేయండి ఒకసారి, లేకపోతే మీ దగ్గరగా ఉన్న మీ సేవ సెంటర్కి వెళ్ళండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.